హలో హలో ఫ్రెండ్స్ ఈరోజు దళిలామా గారు చెప్పినటువంటి ఒక ఇష్యూ గురించి మాట్లాడతాం ఏంటంటే మనందరికీ తెలుసు దళీలామా ఆయన బౌద్ధ మత గురువు టిబెట్కి చెందినటువంటి బౌద్ధ మతానికి చెందినటువంటి గురువు ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మరి చైనా యొక్క ఆ దాడిని మరి తట్టుకోలేక అక్కడ నుంచి మన దేశానికి వచ్చి సరే వచ్చారు వారికి ధర్మశాల దగ్గర హిమాచల్ ప్రదేశ్లో అక్కడ మరి ఆశ్రయం ఇవ్వటం జరిగింది భారత్ ప్రభుత్వం సరే ఒరిస్సా కర్ణాటకలో కూడా కొన్ని ఉన్నాయనుకోండి వాళ్ళ షెల్టర్స్ అదంతా అంత తర్వాత ఈ మధ్య దళిలామా ఏమన్నారంటే మొన్న నేను చనిపోయిన తర్వాత మళ్ళీ దళలామాగా నేనే పుడతాను అన్నారు తర్వాత ఇంకోటి ఏంటంటే చైనా ప్రభుత్వం అప్పటికే ప్రకటించింది ఏమిటంటే నెక్స్ట్ దళిలామాని పంచలామా నిర్ణయిస్తారు ఆ కమిటీతో కూడింది చైనాలో ఉన్నారైనా ఆ కమిటీ నిర్ణయిస్తుంది అని చెప్పేసి అన్నారు ఇది ఒక రాజకీయపరమైనటువంటి వ్యక్తి కూడా అనుకోవచ్చు అంటే రిలీజియన్ ప్లస్ రాజకీయం కలగలిసింది అటువంటిది ఈ దళైలామా గారికి నైంటీ ఇయర్స్ వచ్చాయి తొంభై సంవత్సరాలు వచ్చాయి అందుకని ఆయన కూడా ముందు చూపుతూ వ్యవహరిస్తూ చెప్తున్నారనమాట ఏమిటంటే నేను నిర్ణయించినటువంటి ఒక కమిటీ ఉంది ఇక్కడ ఆ కమిటీ వాళ్ళు నిర్ణయిస్తారు ఎవరు నెక్స్ట్ దళైలామా అనేది అని చెప్పి నన్ను చెప్పారు స్పష్టంగా చెప్పి చైనాకి దీంట్లో ఎటువంటి పాత్ర లేదు అని అన్నారు అయితే దళైనామా నెక్స్ట్ దళైనామా నిర్ణయించడం ఎలా నిర్ణయిస్తారంటే చాలా చిన్నతనంలోనే నిర్ణయిస్తారు కుర్రవాడిని అతని యొక్క రూపురేఖలు అతని యొక్క కొన్ని గుర్తులు శరీరం మీద ఉండే కొన్ని గుర్తులు కావచ్చు ఇవన్నీ కూడా మత గురువులు చెప్పినటువంటి దాన్ని బట్టి గుర్తిస్తారు దానికి ఒక కమిటీ ఉంటుంది అయితే చైనా వాళ్ళేమో మాదే నెగ్గాలి అని దలేలామా దానికి సంబంధించి నాకు ఎలాంటి ఇది లేదు అసలు టిబెట్లోని బౌద్ధ మతానికి మా అనుచరులకి తన సంబంధం లేదు అని చెప్పారు చెప్పి నేను నిర్ణయించిన కమిటీ ఉంది అది ఆ చేస్తుంది నెక్స్ట్ దళిలామాని కనుగొంటారు వాళ్ళు అని చెప్పేసి అన్నారు తర్వాత అసలు చైనాలా ఎందుకంది ఈయన ఎందుకు అన్నారు అంటే చూడండి చైనాలో కూడా పంచంలామా అని చెప్పి ఒకటి పంచలామా ఎవరంటే దళలామా కొద్దిగా కింద స్థాయి రిలీజియస్ లీడర్ అనుకోవచ్చు బౌద్ధ మతంలో ముఖ్యంగా టిబెట్ బౌద్ధానికి సంబంధించి బౌద్ధ మతం ఒక్కసారి ప్రపంచంలోకి అలా ప్రాకిన తర్వాత అటు వియత్నాం కావచ్చు కాంబోడియా కావచ్చు చైనా కావచ్చు జపాన్ కావచ్చు శ్రీలంక కావచ్చు ఎన్నో దేశాలు ఆసియా ఖండంలో అయిపోయింది అక్కడ రకరకాల లోకల్ ఆచారాలను కూడా సంతరించుకుంది బౌద్ధ మతం సరే అసలైనటువంటి కోర్ సిద్ధాంతం ఎటుకోలేదు కానీ కోర్ ప్రిన్సిపల్స్ లోకల్ పరమైనటువంటి కొన్ని సంతరించుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది వివిధ దేశాల్లోని బౌద్ధ ట్రెడిషన్స్ మనం అబ్జర్వ్ చేసినప్పుడు అట్లా పంచన్ అనేటువంటిది కూడా చైనాలో ఒక ఇది ఉంది ఏంటంటే ఆ పంచలామా దలే దళీలామా చనిపోయారు అనుకోండి దళలామా నెక్స్ట్ ఎలా ఉంటారు ఏంటి అని ఎలక్ట్రిసీ సెలెక్ట్ చేయాలి అండ్ రూపులు ఎలా రేఖలు ఎలా ఉంటాయి అదంతా పంచల్లామా నిర్ణయిస్తాడు అంటే చెప్తాడు ఆయన ఆయనకున్నటువంటి తపస్సునండి మెడిటేషన్ అనండి ఇంకోటి అనండి సాధనలు అని దానివల్ల ఆయన చెప్తాడు కొన్ని గుర్తులు అలాగే పంచల్లామా అన్న ఆయన కూడా ఒకవేళ నెక్స్ట్ ఆయన నిర్ణయించాలంటే ఆయనకు సంబంధించి ఈ దళలామా కూడా కొన్ని గుర్తులు చెప్తాడు ఇట్లా పంచల్లామా నెక్స్ట్ గలా ఉంటారు ఏంటి చిన్నతనంలో ఆయన ఎలా గుర్తు పెట్టాలి ఇదంతా అదొక వ్యవస్థ అనమాట దళలామా పంచన్న అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఏమైందంటే ఈ పంచాలామాని వీళ్ళు హైజాక్ చేశారు చైనా వాళ్ళు ఆయన పేరు చోకి నియమ అట్లా వస్తుంది ఎవరే దళలామా గారికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఆయన్ని చైనాలో చైనా తీసుకెళ్ళిపోయింది చిన్నప్పుడే పంచల్లామా అంటారు ఆయన కూడా దళలామాతో ఒక గౌరవనీయమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తి గురువుగా ఆయన నిర్ణయిస్తాడు ఆయన ఒక కమిటీ నిర్ణయిస్తుంది చెప్పి అంటుంది గురువు అయితే ఈ పంచలామా ఏమంటాడంటే ఇది చైనాకు సంబంధించినటువంటి వ్యవహారం కాదు ఒక్క చైనా దేశానికి సంబంధించిన వ్యాపారం కాదు ఇది తర్వాత నీ ఉత్తర్వులకు వచ్చేసిన తర్వాత ఆయన కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు మా టిబిటెన్కి దీనికి సంబంధం లేదు టిబిటన్ బౌద్ధంతో ఆయనకు సంబంధం లేదు అని చెప్పేసి అన్నారు దాంతో చైనా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నోర్గు అని చెప్పి చివరిలో నోరుగు వస్తుంది ఆయన్ని కొత్త లాగా ప్రకటించారు వాళ్ళు చైనాలో ప్రకటించి మరి ఆయన ద్వారా ఈ రాజకీయాలను చేస్తున్నారు అందుకని దళిలో కూడా ఏం చేశాడంటే అసలు చైనాకి ఎలాంటి సంబంధం లేదు మొత్తం కూడా నా ఆధ్వర్యంలో నేను నిర్ణయించినటువంటి ఒక కమిటీ ఉంది అదే చూసుకుంటుంది అది ముందుగానే చెప్పేశాడు బాబు ఎందుకంటే తొంభై సంవత్సరాలు వచ్చే దగ్గర దగ్గర కదా కాబట్టి చాలా ముందు జాగ్రత్తతో ఆయన చెప్పాడు అనమాట మొన్న ఒక మీటింగ్ జరిగింది ధర్మశాలలో దీనికి సంబంధించి దానికన్నా మన ప్రపంచం నుంచి అందరూ కూడా మంచి ఇంపార్టెంట్ పర్సన్స్ ఈ టిబిటర్ బౌద్ధమతానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పర్సన్స్ శ్రేయాభిలేషులు హాజరయ్యారు అనమాట దాంట్లో హాలీవుడ్ నటుడు రిచర్డ్ గేరే చెప్పి చాలా ఫేమస్ అయిన ఆయన కూడా అటెండ్ అయ్యాడు ఆ సమావేశంలో ఈయన చెప్పాడు అనమాట దళలామ గారు ఓపెన్గా ప్రకటించాడు ఇంకోటి ఏంటంటే ఈ దళీలమ్మ అని బుద్ధుని ఒక అవతారమైన అవలోకేశ్వరుని యొక్క గుర్తుగా భావిస్తారు ఆయన అవతారంగా భావిస్తారు అటేమో ఏమో కంచనామా అమితాభుడు అది బుద్ధుడికి సంబంధించిన ఒక అంశం అమితాభుడు యొక్క అంశంగా భావిస్తారు చూడండి విచిత్రం ఇది హిందూ మతంలో ఉన్నదానికి కొద్దిగా గందరగోళంగానే ఉంటుంది ఎందుకంటే ఏ మతంలో ఉండేవి దాంట్లో ఉంటాయి కదా మనం చెప్పలేము ఏ మతంలో ఉండేది చారాలు మాత్రం మాత్రమే వస్తాయి అట్లా బుద్ధుడికి సంబంధించే రెండు అంశాల్లో ఆయన పంచర్లామా ఈయన ధర ఓకే ఇప్పుడు వీళ్ళు మధ్యలో నలుగుతుంది వ్యవహారం మరి ఫ్యూచర్లో చూడాలి ఏం జరుగుతుంది అనేది వీళ్ళు ప్రకటిస్తారు ఎలాగో దర్యలామా సంబంధించినటువంటి కమిటీ వాళ్ళు మరి వాళ్ళు కూడా ప్రకటిస్తారు అక్కడ నుంచి చైనా నుంచి పంచర్లామా ఉన్నారు కదా ఏమవుతుందా మరి చూడాలి ఇది ఒక గమ్మత్ సిచ్యుయేషన్ అనమాట ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ హ్యావ్ ఏ నైస్ డే ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి పంపించండి ఈ వీడియోని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే మరి లైక్ చేయండి హ్యావ్ నైస్ డే